నాకు వీడియోస్లో కనిపించడం ఎక్కువ ఇష్టం ఉండదు. కాకపోతే నాకు యూట్యూబ్ అంటే ఎక్కువ ప్యాషన్ ఉందన్నమాట. సో కానీ కనిపించాలంటే మాత్రం ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా ఏదో ఒకసారి ఇలా అమావాస్య పుణ్యానికి ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటాను అనమాట వీడియోలో. అండ్ మా ఇంటి పక్కన చిన్న నిమ్మ చెట్టు ఉందన్నమాట. సో రోజు ఇలా 5-6 నిమ్మకాయలు పడిపోతున్నాయి. నాకు అలా వేస్ట్ చేయడం అయితే ఇష్టం అనిపించట్లేదు. కాబట్టి నేను నిమ్మకాయ ఊరేసుకుందామని నిమ్మకాయలు అయితే కోసేసుకుంటున్నాను. ఇంకా వచ్చేది సమ్మర్ అండి, సమ్మర్ కూడా రాబోతుంది కదా. సో సమ్మర్లో బాగా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే నిమ్మకాయ ఊరేద్దామని నిమ్మకాయలు అయితే కోసుకుంటున్నాను. అండ్ మీలో ఎంతమందికి నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఒక లైక్ కొడితే పోయేది ఉందండి, కొట్టేసుకోండి. అండ్ ఇంకా నా వీడియోగ్రాఫర్ ఎవరో కాదండి, మా బాబునే. అండ్ ఇది వరకు కంటే ఇప్పుడు కొంచెం వీడియో తీయడంలో చాలా ఇంప్రూవ్ అయ్యాడనమాట. నేను ఎప్పుడూ మా బాబు హెల్పే తీసుకుంటా అండి. ఇదన్నమాట. మీకు కనుక నా వీడియో నచ్చితే కంపల్సరిగా ఒక లైక్ ఇచ్చేళ్ళండి.